Hi friends, welcome to my channel. ఈరోజు అచ్చం బయట బండి మీద అమ్ముతారు కదా, అలాంటి స్టైల్లోనే punugulu చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా పైన కరకరలాడుతూ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది అలా ఎలాగో చూపిస్తాను, పదండి. వేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు పిండిని కలుపుకోవాలి. ఇది ఇడ్లీ పిండి. ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్, 2 పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఒక 2-3 స్పూన్లంతా మైదా వేసుకోవాలి. మైదా వేసుకోవడం వల్ల ఇడ్లీ పిండి కాబట్టి ఎలాగో కరకరగానే వస్తాయి. కొంచెం సాఫ్ట్గా ఉండడం కోసం మైదా పిండి వేసుకోవాలి. బైండింగ్ కూడా పనికొస్తుంది. వీటిని పిండిలోకి వేసేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ మనం ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఈ పిండి ఆనియన్ చిల్లీ వేసుకుంటున్నందుకు కొంచెం చూసి రుచికి సరిపడా వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా వేస్తున్నాను, సరిపోతుంది. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉంది సాల్ట్. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని 2-3 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. నేను సోడా ఉప్పు వేయలేదు, మీరు అవసరం అంటే వేసుకోండి, నేనైతే వేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ పిండి పొంగిందే కదా, అవసరం పడదు. ఇప్పుడు చిట్టి చిట్టి punugulu వేసుకోవడమే. ఆయిల్ కూడా వేడెక్కింది. కావాల్సిన సైజులో వేసుకోండి. నేనైతే చిన్న చిన్నగానే వేస్తున్నాను. ఎప్పుడైనా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మిగిలితే హ్యాపీగా చేసుకోవచ్చు. కొంచెం బయట బండి మీద కొన్నట్టే ఉంటాయి. ఎప్పుడైనా అలా సాయంత్రం పూట బయటికి వెళ్తే ఆ బండి దగ్గర నుండి వెళ్తే కమ్మటి వాసన వస్తుంది కదా, వాసనకే తినాలనిపిస్తుంది. అచ్చం మనం చేసేవి కూడా అలానే ఉంటాయి, అదే టేస్ట్, అదే స్మెల్. నూనెకి సరిపడా వేసుకోవాలి. punugulu వేసుకొని చక్కగా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు తీసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా punugulu వేసుకోవాలి.
పునుకులు అయితే రెడీ అయిపోయినాయి. మంచిగా మార్నింగ్ మార్నింగ్ టిఫిన్లోకైనా లేకపోతే ఈవినింగ్ టీ టైం snacks గా అయినా చాలా బాగుంటాయి. అలాగే వర్షం పడుతున్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు కూడా చేసుకుంటే సూపర్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అచ్చం బయట కొన్నట్టే టేస్టీ టేస్టీ పునుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.